శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. కుమారి శతక రచయిత పక్కి వెంకట నరసింహ కవి గారి గురించి నాలుగు మాటలు నాకు తెలిసినవి చెప్తాను. ఈయన పదిహేడవ శతాబ్దానికి పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవాడని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈయన తండ్రి గారి పేరు నారాయణ మంత్రి. ఈయన విశాఖపట్నంలో మిషన్ హై స్కూల్లో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఈ కవిగారు పద్దెనిమిది వందల ముప్పై ఆరులో శకుంతల పరిణయము, అశ్వశాల ప్రబంధము, ఆనందకల్ప ద్రుమము, నారాయణ స్తవము, నారాయణ శతకము, కుమారి శతకము, మదన నాయక పరిణయము, కవిదర్పణ చందము అనే పుస్తకాలను కావ్యాలను రచించారు. ఈయనకు కుమారి శతకము, శకుంతల పరిణయము చాలా మంచి పేరు తీసుకుని వచ్చాయి. చిన్న చిన్న పదాల కూర్పుతో కందవృత్త పద్య రీతిలో ఇమిడ్చి ఆధునిక సమాజానికి అవసరమైన నీతులను పద్య రూపంలో సులభ రీతిగా చెప్పినారు నరసింహ కవి గారు.
కుమారి శతకకర్త సుమారు పదిహేడు పద్దెనిమిది శతాబ్దముల నాటి కవి. ఆయన ఆ కాలమునకు నాటి సమాజానికి, సమసమాజానికి కుటుంబ పరంగా, వ్యక్తిగత పరంగా సుఖజీవనాన్ని గడుపుటకు అనువుగా ఉన్న కొన్ని నడవడికల తీరును, బ్రతుకు తీరు బాటలను ఈ శతకం ద్వారా వివరించారు. ఆనాటి పరిస్థితులు అప్పటి మగువల కవి సురక్షిత మార్గములే. ఆయన నమ్మిన వాటిని ఆయన చెప్పారు. నాలుగు వందల ఏళ్ల నాటి ఆ నడవడిక, బ్రతుకు తెరువులు ఇప్పటి కాలానికి వర్తింపకపోవచ్చును. నేటి సమాజంలో అన్ని రంగములలోనూ అందరూ స్త్రీ పురుష భేదం లేకుండా ఉన్నతిని సాధిస్తున్నారు, అభ్యు అభ్యున్నతిని పొందుతున్నారు. ఇందులో కవి చెప్పబడినటువంటి విషయాలు అన్నీ కవిగారి ఉద్దేశ్యం మాత్రమే. కానీ షా ఛానల్ యాజమాన్యానికి కానీ, గానం చేసిన నాకు కానీ ఏ విధమైనటువంటి ప్రమేయము, ఎటువంటి ప్రమేయము లేదు. ఉన్నది ఉన్నట్లుగా యథాతథంగానే చెప్పడం జరిగినది. కాలానుగుణంగా అన్నీ మారుతూ ఉన్నాయి, మారుతున్నాయి, మారుతాయి. కనుక ఎవరు హర్ట్ కాకూడదని, తప్పు పట్టవద్దని మా మనవి. శతకములలోని విలువలు అన్ని కాలాలకు సంబంధించినవి. మంచినే చెబుతాయి, మంచినే కోరుతాయి. ఏ విధంగా చూసినా పురుషుని కన్నా స్త్రీకి ప్రాముఖ్యత ఎక్కువ ఇచ్చారు కవిగారు. ఎందుకంటే ఇంటిని, పురుషుణ్ణి, కుటుంబాన్ని, సమాజాన్ని సరిదిద్ది మంచి మార్గంలో మంచి ఉన్నతికి, సార్థకమైన జీవన్ మార్గానికి గురువు మహిళయే.
తల్లిగా, చెల్లిగా, గురువుగా, సతిగా, భార్యగా, బిడ్డగా ఏ పదవిని అలంకరించినా ఆడవారి సహకారం లేందే ప్రపంచంలో ఉన్నతిని సాధించలేరు. ఆనాటి ఆనాటికి అవి మంచి ఉన్నాయి, మంచిగానే ఉండటం వల్ల బాలికలకు అవి అన్నీ నేర్పించి పంపించేవారు. ఆమెకు అవి మంచినే చేశాయి. ఇన్ని వందల సంవత్సరాల తరువాత అప్పటి ఆలోచనలు ఇప్పటి స్త్రీలకు నచ్చకపోవచ్చును. కనుక ఎవరూ బాధపడవద్దు, తప్పు పట్టవద్దని మరొక్కసారి నమస్కృతులతో మా విన్నపాన్ని వినమని కోరుతున్నాను. నమస్కారం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ భూనీలా హైమవ భారతీలతుల సుభవతిగ నిన్నుచు సత్సౌభాగ్యముని కొసగగలో భావించదరు ధర్మలోల కుమారి. తాత్పర్యం: కుమారి లక్ష్మీదేవి, భూదేవి, నీలాదేవి, హైమవతి, సరస్వతులు అయిన ముగ్గురమ్మలు నీకు సర్వ సంపదలను ఇచ్చి సతతము సౌభాగ్యములనిచ్చి కాపాడెదరుగాక అని కవిగారు ఆడపిల్లలను దీవిస్తున్నారు. కుమారి అంటే పెళ్లి కాని కన్య, చిన్న ఆడపిల్లలు అని అర్థం. పెనిమిటి వలదని చెప్పిన పని ఎన్నడును చేయరాదు, బావలకెదుటన్ గనపడగరాదు, కోపము మనమున నిడుకొనక ఎప్పుడు మసలు కుమారి. తాత్పర్యం: ఈ శ ఈ శతకమంతయు కుమారి ఎట్లు మెలగవలనన్న నీతులు కలిగి ఉంటుంది. భర్త వలదన్న పనిని చేయకూడదు. బావగారి ముందు పదే పదే తిరగకూడదు, కనపడకూడదు. అత్తమామలను, ఆడపడుచులను ప్రేమగా గౌరవంతో మెలిగి వారికి సేవ చేయవలెను కానీ మనసులో వారి యందు కోపమును ఉంచుకొనరాదు. మగనికి నత్తమామకు తగు సేవయనర్చు చోట తత్పరిచర్యన్ మిగులను పొందుచుండుట మగువలకు పాడి తెలిసి మసలు కుమారి. పెళ్లి చేసుకున్న భర్తకు, అతని తల్లిదండ్రులైన అత్తమామలకు, అతని సోదర సోదరీ వర్గానికి మెలకువలతో వినయముతో సేవ చేస్తూ మంచి పేరు తెచ్చుకొనవలెను. విసురుగా, గడుసుగా, కపటముగా ఉండకూడదు అని చెబుతున్నారు. ఆటపాటల బాటలలోనే మాటయు రాకుండ తండ్రి మందిరమందుల్ బాటిల్లు కాపురములో వాటమెరిగి బాల తిరుగవలయు కుమారి.
పూర్వము చిన్నపిల్లలకే వివాహాలు జరిగేవి. అప్పుడు చిన్నపిల్లలైన వారు ఇంటి పనులు చేసుకుంటూ అందరికీ కనుసన్నగా తలలో నాలుక వలె మసలుకుంటూ ఉండవలసి వచ్చేది. అప్పుడప్పుడు కుటుంబ సభ్యులైన తోటి ఆడపడుచులతోనూ తోటికోడళ్లతోనూ ఆటలాడుకుంటూ ఉండవలసి వచ్చేది. అటువంటప్పుడు ఆటల్లో అరటిపండులా ఉండాలే కానీ కసిగా ఆడటము, కోపం ఉంచుకోవటము, దురుసుగా ప్రవర్తించటము చేయకూడదని కవిగారు చెబుతున్నారు. ఆటపాటలతో ఉన్న కాపురము చేయనప్పుడు కానీ నిష్ఠూరపు పలుకులు పెద్దవారు ఎవరు నిందించినా ఆ పలుకులు మనసులో ఉంచుకోకుండా మాట రాకుండా ప్రవర్తించి అందరి ఎడల జాగ్రత్తగా ఉండమని నీతి చెబుతున్నారు. చెప్పెడి బుద్ధుల లోపల తప్పకుమొకటైన సర్వధర్మములందున్ మప్పొంది ఇహ పరంబుల దప్పింతియులేక మెలగదగును కుమారి. తాత్పర్యం: చెప్పెడి నీతులు జాగ్రత్తగా విని పాటించవలెను. ఇహపరముల యందు సౌఖ్యదాయకముగా ఉండాలి. పుట్టినింటికి మాట తీసుకురాకుండా, పెట్టినింటికి కీడు చేయకుండా ఆడపిల్ల అత్తింట మెట్టినింట మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకుని వినయంగా ఉండమని ఈ పద్యం యొక్క భావం. పరపురుషులన్నదమ్ములు వరుడే దైవంబు తోడి పడుచుల్వదెనల్ మరదండ్రు అత్తమామలు తర తల్లి తండ్రియును తలపు కుమారి. పరపురుషులతో సాంగత్యము కూడదు, స్నేహము చేయకూడదు. పరపురుషుల కంట పదే పదే పడకూడదు. పరపురుషులను అన్నదమ్ములుగా భావించాలి. భర్తను దైవముగా పూజించవలెను. అత్తమామలను ఆడబిడ్డలను సొంత జనుల వలె అంటే తల్లి తండ్రి తోబుట్టువుల వలె భావించవలెను అని ఈ పద్యం యొక్క భావము. నోరెత్తి మాటలాడకు మారాడకు కోపపడిన మర్యాదలలో గోరంత తప్పి తిరగకు మీరకు మీ అత్త పనుల మెలగు కుమారి. స్త్రీ స్వరం పెంచి గట్టిగా మాట్లాడకూడదు, ఎదురు మాటలు చెప్పకూడదు, మర్యాద తప్పి ప్రవర్తించకూడదు. చిన్న తప్పు చేసినా దానిని రాద్ధాంతం చేసి గొడవ పెట్టినా మనం మారు మాట్లాడకుండా మౌనంగా భరించాలి. ఓర్పుతో ఉండాలి. అత్తవారింట్లో బిగ్గరగా మాట్లాడకుండా సహనముతో, శాంతముతో, ఓరిమితో, కూరిమితో అత్తింటి వారితో మెలగవలనని కవిగారు చెబుతున్నారు.
తెచ్చిన తేకుండిన నీకిచ్చిన నీకుండిన మగని నెగ్గాడకుమి యొచ్చము నీపై దేలును రచ్చట కామాటలెక్కు రవ్వ కుమారి. తాత్పర్యం: ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే భర్త మాటకు ఎదురు చెప్పకూడదు. అతడు ధనికుడైనా నిర్ధనుడు అంటే పేదవాడైనా నీకేదైనా ఇచ్చినా ఇవ్వకపోయినా అతనిని నిందింపకూడదు. నిందించినా నిన్నే గయ్యాళి అని గడుసుదని చెప్తారు. నలుగురిలో అల్లరి పడిదానవు నీవే కనుక మౌనముగా సహనముగా ఉండమని కవిగారు చెప్తున్నారు. మరదండ్రు వదినలత్తలు మరుదులు బావలు కొమాళ్ళు పెద్దలు రానుడవడి బీటలు వాంచము అరుగులు తిరుగుచుండవలయు నమ్ము కుమారి. పెద్దల ముందు ఆసనాలు వేసుకుని ఆసనాల మీద కూర్చోకూడదు. భయము భక్తి లేకుండా మెలగకూడదు. పదే పదే పెద్దల ముందు తిరుగుతూ ఉండకూడదు. పని తప్పించుకుని తిరగకూడదు. తనకున్న పని తాను చేసుకుంటూ మౌనముగా గుట్టుగా ఉండాలి కానీ సంసారాన్ని రట్టు చేసుకుని గయ్యాళి అనే పేరు తెచ్చుకోకూడదు అని కవిగారు చెప్తున్నారు. పదములపై చెయ్యి వేయక మదవతి పతి చెంత నిద్ర మరగిన చేతుల్ గదలంగ నీక కట్టుచు గదగొని శిక్షించు యముడు కాంక్ష కుమారి. తాత్పర్యం: భర్త యొక్క పాదసేవ సతికి మోక్షదాయకము. అట్లు చేయకుండా అతడికి సేవ చేయకపోయినా, పాదసేవ చేయకపోయినా, అతన్ని ఎదిరించిన నరకములో యమధర్మరాజు శిక్షించును అని చెప్తున్నారు కవిగారు.